లోకంలో ఎవరి మీదైనా మనకి ప్రీతి కలిగిందనుకోండి, వాళ్ళ నెత్తి మీద చెంబుడు నీళ్లు వచ్చామనుకోండి, ఎంత అసహ్యం వేస్తుంది వాళ్ళకి. అయ్యా మీరంటే మాకు ఎంతో ప్రేమ కలిగిందండి, అందుకని మీ మీద నీళ్లు పోస్తున్నామని ఇంట్లో బిందెలో నీళ్లు తీసుకొచ్చి మీద పోసామనుకోండి, నీకు బుద్ధి ఉందిరే, ప్రేమ కలిగితే నమస్కారం పెట్టు, నీకు ఉంటే కాస్త పాయసం పెట్టు, రెండు లేదు ఏం అక్కర్లేదు ఓ నమస్కారం పెట్టు, అది కాదు ఇది కాదు ఇది కాదు మేము నీళ్లు పోసామంటాడు. పోనీ ఆ నీళ్లు పోయడం అయినా ఎవడైనా శ్రద్ధగా పోస్తాడేమిటి? ఆయనకి అభిషేకం చేయడం, ఆయనకి అభిషేకం చేసేటటువంటి ప్రక్రియ చూస్తే మనసు చివుక్కుమంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఇన్ని నీళ్లు ఆయన ఇస్తే ఓ ఉద్ధరినట్టుకుని పోయడం మొదలెడతాడు. తను ఎప్పుడైనా నేల మీద అన్నం పెట్టుకు తింటాడా? కటిక నేల మీద భార్య అన్నం పెట్టి పప్పేస్తే కలుపుకు తింటాడా? శివాలయంలో కొబ్బరి చెక్కలు నైవేద్యం పెట్టడం కటిక నేల మీద, శివలింగం ఎదురుగుండా నేల మీద కొబ్బరి చెక్కలు పెట్టి దిక్కుమాలిన వాడికి దరిద్రుడికి పెట్టినట్టు పెట్ట.